ఇప్పుడు అంతటా పత్తేరుడు వరి కోతల సీజన్. అట్లయితేనేమో కళ్ళాలల్లా ఆరబోస్తుంటారు, పత్తులను బస్తాలల్లా నింపుకొచ్చి రూములల్లా మెట్టబెడతారు. అట్లా పంట ఏదైనా సరే ఇంటికాడ పెట్టుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఏం జాగ్రత్త అమ్మో, నువ్వేందో మాకు కొత్తగా చెప్పబడితివి. ఇన్నేళ్ల నుంచి వ్యవసాయం చేస్తున్నాం, ఎట్లా కాపాడుకోవాలో మాకు తెలియదా ఎట్లా, నువ్వు చెప్పాలనా అని గరానికి రాకుర్రి. మీకు అందరికీ తెలుసు కానీ కాకుంటే చిన్న చిన్న పొరపాట్లే పెద్ద పెద్ద ప్రమాదాలు తెస్తాయని జాగ్రత్తగా ఉండమని చెప్పేతందుకే ఈ వార్త పట్టుకొచ్చినాం.
చూడురి, చూసే చూస్తుంటేనే కండ్ల ముంగట ఇంటి ముంగట పెట్టిన పత్తి అంతా ఎట్లా కాలి బూడిదైందో. పత్తి పదనున్నదని వాకిట్లా ఆరబెట్టిరట. అగో అట్లా ఆరబెట్టుడే పాపమైంది. ఒక్క నిమిషంలోనే కిల పత్తి కూడా మిగలకుండా అంటుకొని తలగబడ్డది. కండ్ల ముంగట రెక్కల కష్టం అంతా బూడిదైపోయింది. ఒల ఒల ఎడవబట్టింది పాపం రైతు కుటుంబం. మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు మండలం రామచంద్రు తాండాలైంది ముచ్చట. బదావత్ శంకర్ అనే రైతు చేన్ల తీసిన పత్తి అంతా జర మాయిచర్ ఉన్నది, మళ్ళీ అంగట్లా పోతే కొనేటప్పుడు కొర్రీలు పెడతారని ఇంటికి తెచ్చి వాకిట్లా ఆరబోసిండట. ఇక పత్తి కాడ రైతు తల్లి కావలి కూడా కూసున్నది. కానీ కరెంటు షాక్ వచ్చి పత్తి అంతా మంటలాగా కాలిపోయింది. పత్తి కావలి కూసున్న ముసలవిగా మొత్తుకున్నది చూసి అందరు ఉరుకొచ్చి జప్ప జప్ప నీళ్లు కొట్ట చూసిరు. కానీ ఏం ఫాయిదా, అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఇక ఇదంతా రైతు ఇంటి ముంగట పెట్టుకున్న సీసీ కెమెరాల రికార్డ్ అయిపోయింది. కాలిపోయిన పత్తి అంతా ఏం తక్కువ మూడు లక్షలు ఇలువ ఉంటుందని చెప్తున్నారు. ఎండకు వానలకు చలికి తట్టుకొని పంటలను కాపాడి ఇంటికి తెచ్చుకుంటే అగో సేఫ్ అనుకున్న ఇంట్లో గిట్లయిపోయా అని ఇక ఒల ఒల ఏడుస్తున్నాడు పాపం రైతు శంకరన్న.